ఆధార్ ఫ్రీ అప్‌డేట్ గడువు జూన్ పద్నాలుగు వరకు పొడిగింపు. ఆధార్ కార్డు వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునే గడువును కేంద్రం మరోసారి పొడిగించింది. ఇప్పటి వరకు ఉన్న గడువు మార్చి పద్నాలుగున ముగియనుండడంతో దాన్ని మరో మూడు నెలలు పొడిగిస్తూ భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ కీలక నిర్ణయం తీసుకున్నట్లు పోస్ట్ చేసింది. మూడోసారి పొడిగింపు. ఆధార్లో డేటా ఫ్రీ అప్డేట్కు తొలుత రెండు వేల ఇరవై మూడు మార్చి పదిహేను వరకు గడువు ఇచ్చారు. తర్వాత ఆరు నెలలు పెంచి డిసెంబర్ పద్నాలుగు వరకు ఇచ్చారు. మళ్లీ మూడు నెలలు పెంచి ఈ ఏడాది మార్చి పద్నాలుగు వరకు అప్డేట్ చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ఆధార్ అప్డేట్ కోసం ప్రజల నుంచి విశేష స్పందన వస్తుండటంతో గడువును మరో మూడు నెలలు పొడిగించామని ఆ సంస్థ ప్రకటించింది.